నేను కట్టుకున్న చీర చూడండి ఎంత స్మూత్గా, సాఫ్ట్గా, వెయిట్లెస్గా ఉందో. ఇంట్లో ఉన్న వాళ్ళకైనా ఆఫీస్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుందండి.
హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మేము మీ Jagadamba sarees and dresses నుంచి and Jagadamba fancy gift and address నుంచి మీ దుర్గా రమేష్ అండి. మీ తెలంగాణ అమ్మాయిని, ఆంధ్ర కోడల్ని. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి.
Rupees 10 received on PhonePe.
చిన్ని డిస్టర్బెన్స్. ఓకే, ఈరోజు అర్థమైందా? మీకోసమే శారీ కట్టుకొని వచ్చి మరీ వీడియో తీస్తున్నా. మలై కాటన్ శారీ చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. ఈ శారీ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే చూడ్డానికి చాలా హుందాగా కనిపిస్తుంది, చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. డైలీ వేర్ వేసుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ శారీలో ప్రత్యేకత ఏంటంటే కలర్ కానీ ప్రింట్ కానీ చాలా నీట్గా ఉంటుందండి. చాలా నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. అందుకే ఈ శారీస్ అంటే నాకు చాలా ఇష్టము. ఇవి ఎవరెవరికి బాగుంటాయంటే డైలీ వేర్కి బాగుంటాయి, ఆఫీస్ వాళ్ళకి బాగుంటాయి, అదే టీచర్స్ ఇలా ఎంప్లాయర్స్ అందరూ ఉంటారు కదండి, వాళ్ళందరికి కూడా చాలా బాగుంటాయి. ఎంత బాగుందో చూడండి శారీ, నిజంగా కదా. పాపం ఆశా వర్కర్స్ వీళ్ళందరూ కూడా కొంచెం అదే డ్యూటీస్ చేస్తూ ఉంటారు కదా ఎండలో, వాళ్ళందరికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఇంకెందుకండి ఆలస్యం, చూసేద్దామా శారీస్. బయటికి వచ్చేసి ఫీల్డ్ వర్క్ చేసే వాళ్ళకి ఎండకి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా హుందాగా క్లాసీగా కనిపిస్తుందండి ఈ శారీ. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది శారీ అంతా కూడా. ఇవన్నీ క్యాట్లాగ్ మోడల్ అండి, ఒక శారీ ఉన్నట్టు ఒక శారీ ఉండదు. ఇప్పుడు మనకి ఇది ఆఫర్లో 850 రూపాయలకే వచ్చేస్తుందండి. ప్లీజ్ దయచేసి మళ్ళీ వచ్చి తగ్గించరా అలాంటి మాటలు మాట్లాడకండి. ఎందుకంటే బయట కనుక్కున్నాక మీకు హ్యాపీ అనిపించిన తర్వాతే నా దగ్గరకు వచ్చి కొనుక్కుంటున్నారు. మళ్ళీ నన్ను ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పడకండి. శారీ పళ్ళు అండి, మనకి కింద బార్డర్ ఏ కలర్ వచ్చిందో పళ్ళు కూడా అదే కలర్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా అదే కలర్ ఉంది. శారీ అంతా రాయల్ బ్లూ ఉంటుంది. 850 రూపీస్. నెక్స్ట్ ఇంకొక శారీ అండి, మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్. దీని మీద రౌండ్ రౌండ్ డిజైనింగ్ వచ్చింది, దాన్ని కూడా కలర్ కాంబినేషన్స్ తోటి హైలైట్ చేశారండి. మనకి దీంట్లో పింక్ మీద వైట్ కలర్ తోటి అండ్ ఎల్లో కలర్ తోటి బ్లూ కలర్ గ్రీన్ కలర్ తోటి బార్డర్ ని కూడా హైలైట్ చేశారు. ఇది వచ్చేసేసి పళ్ళు పాట అండి. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసేసి మనకి శారీ బార్డర్ లో ఉన్నటువంటి డిజైనింగ్ ఇచ్చారు.
నెక్స్ట్ బ్లాక్ కలర్ అండి, నేను కట్టుకున్న లాంటిది, కాకపోతే కాంబినేషన్ వేరుగా ఉంది. దీని మీద వైట్ కలర్ తోటి లైన్ డిజైనింగ్ లాగా వచ్చి దాని మీద చిన్న చిన్ని డిజైనింగ్ తోటి బాగా హైలైట్ చేశారండి. ఇలాంటి శారీస్ అన్నీ చూడ్డానికి చాలా క్లాసీగా, చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా, వెయిట్లెస్గా మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. మనకి పళ్ళు వచ్చేసేసి రన్నింగ్ ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చేసేసి మనకి ఆపోజిట్లో ఇచ్చారు వైట్ కలర్ కాంబినేషన్ తోటి. మంచి వంకాయ కలర్ అండి. దీని మీద వచ్చేసేసి మనకి మంచి ఆనంద్ colour and white colour combination తోటి డిజైనింగ్ తోటి హైలైట్ చేశారండి. పళ్ళు, బ్లౌజ్ అండి. రామా గ్రీన్ మీద బ్లూ కలర్ కాంబినేషన్ అండి. దీని మీద కూడా మనకి వైట్ తోటి హైలైట్ చేశారు డిజైన్ని. చూడండి ఎంత బాగా ఇచ్చారో. దాని మీదనే మనకి వైట్ కలర్ తోటి బార్డర్, పళ్ళు, బ్లౌజ్. బ్లాక్లో ఇంకో కలర్ కాంబినేషన్ చూస్తున్నామండి. చూసారా, evergreen combination, only one piece. ఎవరు ముందు సెలెక్షన్ చేసుకుంటారో చెప్పలేను, అసలు అబ్బా అనేటట్టు ఉంది కలర్ మాత్రం. బ్లాక్ మీద వైట్ కలర్ తోటి మంచి డిజైనింగ్ ఇచ్చారు. దీనికి బార్డర్ వచ్చేసేసి మెరూన్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారండి. అదిరిపోయింది డిజైన్ అసలు. పళ్ళుకేమో డిజైనింగ్ ఇచ్చారండి, అది మెరూన్ కలర్ తోటి హైలైట్ చేశారు. దాని మీద వైట్ ఇచ్చేసారు డిజైనింగ్ అంతా. బ్లౌజ్ వచ్చేసేసి మనకి ప్లెయిన్ వచ్చింది. నెక్స్ట్ చూసారా, ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు, మీకు ఏ శారీ రిపీట్ అవ్వలేదు. ఇప్పుడు చూస్తున్నారు యాష్ కలర్ మీద మంచి పింక్ కలర్ కాంబినేషన్ తోటి ఫ్లవర్ డిజైనింగ్ వచ్చింది. కింద మనకి కలంకారీ టైప్ ఆఫ్ లో బొమ్మలు ఇచ్చారు. మళ్ళీ దాని కింద చిన్ని బార్డర్ ఇచ్చారు. పళ్ళు అండి మనకి కింద బార్డర్లో ఇచ్చారు చూడండి, అదే కలంకారీ బొమ్మల్ని, ఆ బొమ్మల్ని పెద్దగా హైలైట్ చేశారు పళ్ళులో. బ్లౌజ్ వచ్చేసేసి ప్లెయిన్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో, గచ్చకాయ కలరు. దీని మీద మనకి ఇది చూడ్డానికి మనకి ఇక్కత్ డిజైనింగ్ లాగా ఉంది కదండి. మనకి ఇది బ్లౌజ్ మీద కూడా మనకి సేమ్ అదే డిజైనింగ్ తోటి ఇచ్చారు. మనకి కింద బార్డర్ ఏ కలర్ ఇచ్చారో బ్లౌజ్ పళ్ళు అదే కలర్ ఇచ్చారు.
ఎప్పుడు రెగ్యులర్గా కట్టుకునే కలర్స్ కాకుండా ఇలాంటి కలర్స్ చూడడం వల్ల మనకి చాలా బాగుంటాయండి. అంతేకాకుండా కలర్ కాంబినేషన్ వల్ల కూడా మనకి హుందాతనంగా కనిపిస్తూ ఉంటాయి. డిఫరెంట్ లుక్ ఉన్నప్పుడు కొంచెం డిఫరెంట్గా కనిపిస్తాం. అంతేకాకుండా మనం కట్టుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. అండ్ వీటికి మీరు గంజి పెట్టాల్సిన అవసరం లేదండి. కానీ కాదు కొంచెం స్టిఫ్నెస్ ఉంటే బాగుంటుంది అనుకునేటోళ్ళు పెట్టుకోవచ్చు, కానీ లేకపోతే అవసరం లేదనమాట. ఎక్కువగా పీల్చదు ఇది. బ్లౌజ్, పళ్ళు. నెక్స్ట్ వచ్చేసేసి బ్లూ కలర్ అండి. దీని మీద మంచి పింక్ కలర్ ఫ్లవర్ తోటి డిజైనింగ్ వచ్చింది. దానికి వైట్ తోటి దీని మీద మనకి పింక్ కలర్ ఫ్లవర్ తోటి డిజైనింగ్ ఇచ్చారు. దాని మీద వైట్ తోటి అవుట్లెట్ ఇచ్చారండి. చాలా బాగుంది. కింద బార్డర్ వచ్చేసేసి మనకి చిన్న బార్డర్ లాగా రెండు భాగాలుగా విభజించినట్టు వచ్చింది బార్డర్. చూడండి చాలా బాగుంది. పళ్ళు డిజైనింగ్ అండి. మనకి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది.